రాజ్యాంగం కరెక్టే, కానీ దానికి అధికార రాజ్యాంగం అధికారం కూడా ఇచ్చింది. అది ప్రజలే గవర్నమెంట్ దాని ప్రకారం. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు రాసి ఇచ్చేస్తారు, వాళ్ళు రాసి ఇచ్చేస్తారు అది గవర్నమెంట్. కానీ ఇక్కడ ఆ భూమి ఇవ్వాలా వద్దా, అక్కడ గనులు తవ్వాలా వద్దా అనే అధికారం ఎవరిది? ప్రజలది, గ్రామ సభది. ఈ గ్రామ సభల యొక్క బలం మనం పెంచాలి. గ్రామ సభల యొక్క బలము మనం పెంచుకోవాలి. వన్ ఆఫ్ సెవెంటీ ఎందుకు అమలు జరగడం లేదంటే బినామీ. బినామీలు అంటే ఎవరు? పేరు మనది, బంగ్లా వాడిది. పేరు మనది, లాభం వాడిది, ఆదాయం వాడిది, అంతే కదా. సినిమాలు మన పేరుతో ఉంటుంది, లేకపోతే మన అమ్మాయి పేరుతో ఉంటుంది. ఈ అమ్మాయి దానికి సరైన దోశే ఉండదు కట్టుకోవడానికి, ముందటి మెతుకులు తినడం తిండి కూడా ఉండదు. వీడు ఎక్కడో మామూలు గుడిసాలో ఉంటాడు, కానీ వాడి పేరు మీద ఓ బంగ్లా ఉంటుంది. అది వాడిది ఎలాగ అవుద్ది? అది బినామీ అక్రమం. మేమంతా ఉన్నాము, ఆ రోజు అడిగాము, మేము ప్రశ్న వేసాము అసెంబ్లీలో, వన్ ఆఫ్ సెవెంటీ చట్టం అమలు జరుగుతుందా లేదా అని. అమలు చేసిన అడిగినప్పుడు ఏమన్నారు? ఈ బినామీ పేర్లతో ఉండడం వలన గవర్నమెంట్ ఏం చేయలేదు అని చెప్పేసి రెడ్డి నాయక్ గారు అసెంబ్లీలో ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ అది చెప్పాడు. మరి గవర్నమెంటే చేతులు ఎత్తేస్తే ఇప్పుడు ఎవరు కాపాడతాడు మన భూమిని? అందుకాబట్టి మనకేంటంటే ఇది కొంతవరకు కాపాడుకోవడానికి గ్రామ సభలు అనే అధికారాలు ఉన్నాయి కాబట్టి, దానికి రాజ్యాంగం అధికారం ఇచ్చింది కాబట్టి ఆ అధికారాన్ని మనం ఉపయోగించుకునే ప్రయత్నం మనం చేయాలి. ఇది ఒక ఉద్యమంగా, ఒక ప్రజా ఉద్యమంగా దీన్ని మారాలి. మరి ఆ రకంగా మనం చేసుకోవాలనేటువంటి ఆలోచనతో ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆ రోజు మన సోదరుడు కృష్ణమూర్తి గారు ఏమైతే ఆలోచించారో మళ్ళీ ఆ ఆలోచన మళ్ళీ నా బుర్రలో వచ్చింది. ఈ ప్రయత్నంలో భాగంగానే ఈ కాన్స్టిట్యూషనల్ రైట్స్ ఏదైతే మన భూమిని మనం ఎలా కాపాడుకోవాలి, ఏం చేస్తే కాపాడుకోవాలి, వీళ్ళు ఎలా కలపాలి, ఏం చేయాలని చెప్పి రెండు రోజులు సెమినార్ పెట్టాం. దాంట్లో ఆల్ ఇండియా బీసీ సమన్వయ కమిటీ చైర్మన్ ఇందాక మాట్లాడుతూ డీజీపీ గారు, రిటైర్డ్ డీజీపీ గారు పూర్ణచంద్రరావు గారు వచ్చారు. All India B S P state coordinator Paramjyothi గారు, ఆయన అడ్వకేట్ కూడా, మంచి అడ్వకేట్, ఆయన వచ్చారు. తర్వాత కొంచెం జర్నలిస్టులు వచ్చారు. జర్నలిస్టులు కూడా ముస్లిమ్స్ తరఫున కొంతమంది ప్రొఫెసర్లు వచ్చారు. ఎందుకు వీళ్ళు వచ్చారు అంటే ఇందాక మీరు చెప్పారు, మనకు సపోర్ట్ చేసేవాళ్ళు మనం ఆదివాసుల ప్రాంతంలో భూమి ఆదివాసులదే, ఆ చట్టం ఉంది, చట్టం అమలు చేయాలని దానికి మద్దతుగా నిలబడే వాళ్ళందరూ మనవాళ్ళు. మన భూమి లాక్కునే వాళ్ళందరూ కూడా మనకు వాళ్ళు శత్రువులు. శత్రువులు అంటే ఎక్కడ శత్రువులు? మన నుంచి కూడా శత్రువులు ఉన్నారు. ఈ శత్రువులతో పోరాడాలి.
మన శత్రువులతో, ఇంటి శత్రువులు, ఆ తర్వాత బయట శత్రువులతో పోరాడాలి. ఎందుకంటే రాజకీయంగా విడిపోయి ఉన్నాం. తెలుగుదేశం పార్టీ ఇంకోటి ఇంకోటి వాళ్ళు అధికారంలో ఉన్నారు, వాళ్ళ అధికారంలో ఉన్నారు, వాళ్ళ అధికారంలో ఉన్నారు కదా. ఆ అధికారంలో ఉన్న ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని ఆ పార్టీలో ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, జెడ్పీటీసీలు, సర్పంచులు ఉన్నోళ్ళు వద్దని చెప్పడానికి వస్తారా? రారు. వస్తారా? ఇప్పుడు వన్ ఆఫ్ సెవెంటీ కోసం మాట్లాడే పరిస్థితులు లేరు వాళ్ళు. వాళ్ళు ఎవరు లేరు, మాట్లాడరు. మాట్లాడమంటే భయం. ఏమంటే రాజకీయాలకు శాసిస్తున్నది ఎవరు ఇక్కడ? వ్యాపార వర్గం. మరి ఆ వ్యాపార వర్గానికి ఏమో వన్ ఆఫ్ సెవెంటీ ఉండకూడదు, ఆదివాసులకి వన్ ఆఫ్ సెవెంటీ ఉండాలి. కానీ మరి వన్ ఆఫ్ సెవెంటీ ఎందుకు అమలు జరగడం లేదంటే ఇంచుమించుగా మీకు కొన ఊపిరితో వన్ ఆఫ్ సెవెంటీ ఉంది. ఇది బలపడాలి, ఇది నిలబడాలి అంటే మనం చేయాల్సింది ఒకటే. ఏం చేయాలి? వీసా చట్టం, వీసా చట్టము అమలు జరగాలి. అది అమలు చేసుకునే బాధ్యత ఎవరిది? మనది. మన చేతిలో అధికారం పెట్టుకుని అధికారం లేని వాడి దగ్గర అమలు చేయండి, అమలు చేయండి, వాడు ఎందుకు అమలు చేస్తారు? ఇది సంఘాలు చేస్తున్నటువంటి పొరపాటు. ఇలాగా మనకు మన ఊర్లోనే ఈ సమస్యలు ఉన్నాయి, పాడే ప్రాంతాల్లో సమస్యలు ఉన్నాయి, తెలంగాణలో సమస్యలు ఉన్నాయి, అదేవిధంగా ఒరిస్సాలో సమస్యలు ఉంది, ఛత్తీస్గఢ్లో సమస్య ఉంది, జార్ఖండ్లో సమస్య ఉంది. ఇలాగా ఐదో షెడ్యూల్ ప్రాంతం కనెక్ట్ అయినటువంటి రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి సంఘాలన్నింటినీ కూడా ఓ తాటి మీదకి తీసుకొచ్చి ఓ సమన్వయం కమిటీలుగా ఏర్పడి అప్పుడు జాతీయ సమస్యల మీద పనిచేయడానికి ఒక జాతీయ స్థాయి నాయకత్వం, రాష్ట్ర స్థాయిలో పనిచేయడానికి రాష్ట్ర స్థాయి నాయకత్వం, జిల్లా స్థాయిలో పనిచేయడానికి జిల్లా స్థాయిలో, అసెంబ్లీ స్థాయిలో, మండల స్థాయిలో కూడా ఈ సమన్వయ కమిటీని తీసుకెళ్ళి మనం అందరం కూడా ఒక ఆలోచన చేసి ఒక ఎజెండా కూడా తయారు చేసుకుని ఆ ఎజెండా అమలు చేయడానికి కోసం ఈ సంఘాలన్నీ మనం సమన్వయంతో పనిచేస్తే ఖచ్చితంగా మనకు మంచి మంచి ఆలోచనలు వస్తాయి. దీనికి సంబంధించి కూడా అన్ని విషయాలు ఇప్పుడు మనకేం కావాలి, మన ఊరికి ఏం కావాలో, మనకేం కావాలో మనకు తెలియదు, మనకు తెలిసింది కొంతే. కానీ మన కోసం, మన డెవలప్మెంట్ కోసం, అభివృద్ధి కోసం ఏం చేయాలి అని తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఇందాక ఏ శర్మ గారు ఉన్నారు కదా, మన పదిహేను పదహారు తారీఖు సెమినార్లో రావాల్సింది ఆయన. కానీ నేను మాట్లాడినప్పుడు నేను ఇంటికి వస్తాను సార్ అంటే మీరు రాకండి, నేను రాలేను అక్కడికి, నేను వచ్చే పరిస్థితులు లేవు, ఆరోగ్యం సహకరించదు, ఇక్కడికి వెళ్ళడం లేదన్నారు. అలాగే ఇంకొక ఐఏఎస్ ఆఫీసరు విదేశాల్లో ఉన్నాడు, ఆయన వస్తానని చెప్పాడు, విదేశాలకు వెళ్ళాల్సి వచ్చింది, వెళ్ళిపోయాడు. ఆ కారణంగా ఆయన రాలేదు. ఓ ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లు, ఇద్దరికి ఫీవర్, హెల్త్ బాగాలేదు, దానివల్ల రాలేదు. ఇలాగా మనం ఏంటంటే వాళ్ళు ఎవరైనప్పుడు కూడా మన హక్కును కాపాడుకోవడంలో కలిసి వచ్చినట్టయితే, దాన్ని సహకరించినట్టయితే, మన వెనకాల మనకు అండగా నిలబడే వాళ్ళందరూ కూడా మన వాళ్ళు. కాబట్టి వాళ్ళని కలుపుకునేటువంటి ప్రయత్నంలోనే ఆల్ ఇండియా బీసీ సమన్వయ కమిటీని మనం డీజీపీ, రిటైర్డ్ డీజీపీ ఆయన పూర్ణచంద్రరావు ఇందాక మాట్లాడారు కదా, ఆయన మనం ఫుల్ సపోర్ట్ ఇస్తున్నాం, అన్ని రకాలుగా మనకి సాయం చేస్తున్నారు. అలాగే పరంజ్యోతి గారు అడ్వకేట్, ఆయన మనకు సాయం చేస్తున్నారు ఎస్సీ సమన్వయ కమిటీ. అలాగే ఆది మైదాన ప్రాంత గిరిజనులకు వాళ్ళకుండే సమస్యలు వాళ్ళకి ఉన్నాయి, వాళ్ళని కూడా ఒక సమన్వయ కమిటీ ఏర్పాటు చేశాం. ఇలాగా మొన్న మన పదిహేను పదహారు తారీఖులో జరిగినటువంటి సమావేశాల్లో చాలామంది ముస్లిం professors, S C professors, S T professors వీళ్ళందరూ చాలామంది వచ్చారు. వచ్చిన తర్వాత ఇవన్నీ మీటింగ్ సారాంశం అంతా విన్న తర్వాత దీని యొక్క అవసరం ఉన్నది అంటే దీనికి ఎవరో బాధ్యత తీసుకోమని మేము అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, లింగయ్య గారిని చైర్మన్గా, నన్ను జాతీయ కన్వీనర్గా ప్రపోజ్ చేయడం జరిగింది. అయితే అక్కడ వచ్చిన వాళ్ళందరూ ఆ రోజు ఆమోదించారు. అయితే ఇది తాత్కాలిక తాత్కాలిక కమిటీ మాత్రమే, ఇంకా చాలామంది రావాల్సి ఉంది. దీంట్లో భాగంగా రేపు పదహారో తారీఖున పాడేరులో, అరకువేలిలో అరకువేలిలో ఈ సమన్వయ కమిటీ అంటే రాష్ట్ర కమిటీ ఎన్నిక జరుగుతుంది. దానికి తెలంగాణ ప్రాంతం నుంచి కూడా చాలామంది వస్తున్నారు. వాళ్ళు కూడా ఆ కమిటీ కూడా అక్కడే వాళ్ళు వేసుకోవడం కోసం ఇది నిన్ననే ఫోన్ చేశారు ఆయన లింగయ్య గారు. అంటే ఈ రకంగా కమిటీలు వేసుకుని ఇటు ఒరిస్సా, ఇటు ఛత్తీస్గఢ్.